శ్రీమాత్రే నమః. మేము మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళినాం కదండి. అక్కడ మా చెల్లి వాళ్ళ ఇల్లు ఇది. మా తమ్ముడు, అక్కడ మా ఆయన ఉన్నారు. ఇక్కడ మా అల్లుడు, మా కొడుకు కూర్చున్నాడు. మా మరిది ఏదో సర్దుతున్నాడు. చెల్లి ఇంకా బోనం రెడీ చేసింది అనమాట ఎత్తుకుపోవడానికి. కొబ్బరికాయ కొట్టింది కదా, అక్కడంతా వాటర్ పడ్డాయి, పిల్లలు జారుతారనేసి క్లాత్ తెచ్చి తుడుస్తుంది అనమాట చెల్లి. కొబ్బరికాయ వాటర్ పడతాయి కదా కొట్టినాక అవన్నీ తుడుస్తుంది. ఇదో మా కోడలు, ఇది నన్ను వీడియో తీయొద్దని నాకు చేతి అడ్డం పెడుతుంది. చూడండి, మళ్ళీ వచ్చింది. ఇంకా బోనాలు వెళ్ళడానికి రెడీగా ఉన్నాయన్నమాట. అయితే మరదలు కాళ్ళకి పసుపు పెడుతుంది. మా మరదలు ఈమె, మా మరదలు కాళ్ళకి పసుపు పెడుతుంది అందరికీ. ఇంటికాడ నుంచి వచ్చినాం కదా, ఇంకా బొడ్రాయి దగ్గర అందరు నిలబడి అన్ని బోనాలు అక్కడికి వచ్చేంత వరకు అందరు వెయిట్ చేస్తారనమాట. ఇంకా అక్కడికి వెయిట్ చేసి అక్కడ నుంచి ఇంకా పోచమ్మ తల్లి దగ్గరికి వెళ్తున్నారు వీళ్ళు. పోచమ్మ తల్లికి అక్కడ బోనాలు సమర్పించుకొని ఇంకా ఇంటికి వచ్చినారు. ఇది పోచమ్మ గుడి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి అక్కడ ఏమవుతుందంటే, అది పోచమ్మ తల్లి బోనాలు అయిపోయినాయి కదా, నెక్స్ట్ ఇది మల్లన్న స్వామికి బోనాలు అన్నమాట. ఇవి మల్లన్న దేవుడికి బోనాలు. రాత్రిపూట కొంచెం చీకటిగా ఉంది, అందుకు కొంచెం క్లియర్గా కనిపించట్లేదండి. ఇవి మల్లన్న దేవుడికి అన్నమాట. మల్లన్న దేవుడి బోనాలు ఇంకా బయలుదేరి వెళ్ళిపోతున్నాయి. వీళ్ళందరూ వెళ్తున్నారు బోనాలు ఎత్తుకొని. వీళ్ళంతా మా చెల్లి వాళ్ళ తోటి కోడళ్ళు అన్నమాట. ఇది గంపలండి దేవుడికి, మల్లికార్జున స్వామికి గంపలు వెళ్తున్నాయి బోనాలు. ఊరందరూ బోనాలు అన్నమాట ఇవి. అందరూ మల్లన్న స్వామికి బోనాలు చేసినారు. బోనాలు ఇంకా ఈ బోనాలు జాతర బాగా జరిగిందండి అక్కడ. అక్కడ చూడండి పోతరాజుల విన్యాసాలు జరుగుతున్నాయి.
అంత క్లియర్గా కనిపించట్లేదండి, కొంచెం దూరం, ఎందుకంటే జనాలు ఎక్కువ ఉన్నారు కదా, దగ్గరగా వెళ్ళి తీయలేకపోయాము. అక్కడ పోతరాజుల విన్యాసాలు జరుగుతున్నాయి. అంత పోతరాజులు అనమాట. ఊరు మొత్తం పండగ కదా, చాలా రష్ అన్నమాట. ఎంతమంది అంటే అసలు మనం వెళ్ళలేకపోయినాం అక్కడ దగ్గర దాకా, అసలు మనం వెళ్ళడానికి కూడా లేదన్నమాట. పోతరాజులు చూడండి, దగ్గరికి వెళ్ళి వీడియో తీసుకునేంత లేదన్నమాట మనకు అక్కడ. జనాలల్లా తొక్కిసలాట అనమాట. ఇట్లా ఇట్లా ఉన్నారు, ఇసుకేస్తే రాలనంత జనం ఉన్నారనమాట. అందుకోసమని దగ్గర నుంచి తీయలేకపోయినాను. అందుకు గాను కొన్ని కొన్ని క్లిప్పులే పెడుతున్నాను, ఇంకా పూర్తిగా అందుకే పెట్టట్లేదు. అన్నీ బోనాలు వెనకాల ఇంకా ఒగ్గన్నలు వస్తున్నారు, ఒగ్గు సాములు. ఈ డప్పులు చూడండి, కొంచెం క్లియర్గా కనపడుతున్నాయి డప్పులు. ఇట్లా మంటలేసి అవి ఇట్లా చేస్తారు కదా, కొంచెం వెలుగు కోసం మంటలు పెట్టారు. లైట్స్ పెట్టినారండి, కానీ అంతగా కనిపించట్లేదు మనకి, ఎందుకంటే మనం దూరం నుంచి తీస్తున్నాం కదా, అందుకు గాను మనకు కనిపించట్లేదు అనమాట. అక్కడ శివసత్తులు. ఇక్కడ చూడండి, ఒగ్గన్న పైకెత్తి ఒగ్గుడోలు విన్యాసాలు చేస్తున్నారనమాట వాళ్ళు. కొంచెంగా చూపిద్దామని చాలా విన్యాసాలు చేసినారు వాళ్ళు, కానీ నేను అన్నీ చూపించలేకపోతున్నాను. కొంచెంగా కనబడుతుంది చూడండి, ఆ ఒగ్గు స్వామి పైకెక్కి డోలు కొట్టేది. ఇది దేశ్ముఖి బోనాల జాతర అండి. ఏమో జనాలండి, ఏమో రష్, అబ్బబ్బా భరించలేకపోయినాం. అక్కడ చాలా రష్ అన్నమాట. ఊరు మొత్తం అయ్యేసరికి పండుగ చాలా రష్ అన్నమాట. ఇవన్నీ గంపలు గంపలు బోనాలు ఒకటొకటి వెళ్తున్నాయి అన్నమాట. ఇంకా చీకటి కదా, అంటే లైట్స్ ఉన్నాయి కానీ అంతగా కనిపించట్లేదు అనమాట, ఎందుకంటే మనం దూరం నుంచి తీస్తున్నాం కదా, అందుకని కొంచెం అడ్జస్ట్ అయిపోండి. ఇంకా ఇవన్నీ బోనాలు. ఇంకా అందరు కలిసి మల్లన్న స్వామికి సమర్పించుకోవడానికి వెళ్తున్నారండి. ఆ మల్లన్న స్వామి ఆశీస్సులు మీ అందరికి ఉండాలని, మీతో పాటు నాకు కూడా ఉండాలని కోరుకుంటున్నాను. తప్పక నా వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మీరే చూడడం కాకుండా మీతో పాటు 10 మందికి.